Hi friends, welcome to our channel Vani vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. నేనైతే లాస్ట్ టైం వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానైతే నేను మీకు వీడియో చేసి చెప్పాను కదా ఫ్రెండ్స్. సో ఎందుకు వచ్చాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఊరిలో తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాలు జరుగుతున్నాయన్నమాట. అండ్ మహోత్సవం జరిగే ముందైతే తిరుపతమ్మ తల్లికి కళ్యాణం చేస్తారనమాట. సో ఆ రోజు అయితే పెళ్లి జరిగిందనమాట. శుక్రవారం రోజు పెళ్లి చేశారు, శనివారం రోజు ఊరేగించారు, సో ఆదివారం రోజు అయితే బోనాలు జరిగాయి ఫ్రెండ్స్. సో నేనైతే ఆ వీడియో మాత్రం నేను ఈ వీడియోలో పెట్టాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ఈ జాతర త్రీ ఇయర్స్ నుంచి జరుగుతుంది. యాక్చువల్లీ తిరుపతమ్మ తల్లి కృష్ణా డిస్టిక్ అనమాట, పెనుగంచిప్రోలులో ఉంటుంది. సో అక్కడైతే మూడు వందల అరవై ఐదు రోజులు అయితే జాతరలాగా జరుగుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అమ్మవారు అయితే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది అనమాట. ఈ ఫోటోలు అయితే లాస్ట్ ఇయరే ఫ్రెండ్స్. నేనైతే పెళ్లి వీడియో పెట్టాను, చూడండి.
పాడతారు ఆయన చెవులారా మనందరికీ శ్రవణానందకరంగా పాడతారు.
మాంగళ్య ధారణ ఎవరు కదలకూడదు, చూపించుకొని దండం పెట్టుకోండి. అందరూ కూడా చక్కగా అమ్మవారి యొక్క మంగళసూత్రానికి నమస్కారం చేసుకోవాలి. మన యొక్క నమస్కారంలో దశ గుణాలు ఉంటాయట. ఎన్ని గుణాలు ఉంటాయి? పది గుణాలు ఉంటాయి. మన ఎవరైనా బెదిరించినాకో రెండు చేతులు దండం పెడితే మన జోలికి వస్తారన్నా, అయ్యో బ్రాహ్మణుడు రెండు చేతులు దండం పెట్టిన జోలికి పోకూడదని ఎవరు కూడా ఒక మాట అనరు. అందుకనే ఒక నమస్కారానికి దశ గుణాలు కలిగి ఉంటే కనుక ఎప్పుడు కూడా స్వామివారికి చక్కగా నమస్కారం చేసుకుంటే మన యందు వారి యొక్క ఆశీస్సులు కూడా కలిగి ఉండేది చెప్పడం జరుగుతుంది. లోకరక్ష హేతున ఈ కళ్యాణాలు ఎందుకు జరుగుతాయంటే లోక రక్షణ కోసం. లోకం మంచిగా ఉండాలి, లోకం బాగుంటే మానవులు కూడా చక్కగా ఉండటం జరుగుతుంది, చక్కగా జీవించడానికి ఉపయోగపడుతుంది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి లోకరక్ష హేతున. దేనికోసం చేస్తున్నామే ఈ కళ్యాణం అంటే లోకం సంరక్షణగా ఉండాలి, మంచిగా ఉండాలి, అనేక రకాల రుగ్మతలతో ఉండకుండా ఆరోగ్యపరంగా ఉండాలి అని చెప్పేసి మనం అమ్మవారిని కోరుతూ చక్కగా ఈ యొక్క కళ్యాణాన్ని జరిపించడం జరుగుతుంది. వీళ్ళంతా కూడాను మా మానవులే. ఇప్పుడున్న వాళ్ళు వీళ్ళంతా బ్రహ్మంగారు కానీ, ఆ రాఘవేంద్ర స్వామి కానీ, ఈ యొక్క గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ కానీ మానవులు మాత్రం మనతో పాటు జీవించిన వాళ్ళే వీళ్ళంతా. వీళ్ళందరూ కూడా అతీత శక్తివంతులు. తెలంగాణ
చిన్న గానామృతంతో
శనివారం రోజు నేను లేను ఫ్రెండ్స్, అందుకోసమే ఊరేగింపు అయితే తీయలేదు. ఆదివారం రోజు అయితే బోనాలు జరుగుతున్నాయి అనమాట. సో ఏ విధంగా బోనాలు జరుగుతాయి మా ఊర్లో అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి, మీకు అర్థమైపోతుంది. యాక్చువల్లీ మా ఊర్లో త్రీ టైమ్స్ బోనాలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఇలా తిరుపతమ్మ తల్లి బోనాలు హోలీకి అండ్ ఉగాదికి అండ్ శ్రావణ మాసంలో అయితే జరుగుతాయి అనమాట. నాకు చాలా ఇష్టమైన బోనాలు. ఫస్ట్ బోనాలు అయితే మా బజార్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఇక సెకండ్ బోనం అటు సైడ్ అయితే పక్కన పిన్ని ఎత్తుకుంటారు. తర్వాత నేను ఇంతకుముందు అయితే ఇంటికి ఇద్దరు ఒకళ్ళు అలా అయితే బోనం ఎత్తుకొని వచ్చేవాళ్ళు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడైతే ఎక్కువ ఎవరు లేరు, అందరు పెళ్ళిళ్ళు చేసుకొని అత్తగారింటికి వెళ్ళిపోయారు అనమాట. సో ఉగాదికి వస్తారు మ్యాక్సిమం కంపల్సరీగా. సో ఇప్పుడైతే నేనైతే ఇక హాలిడేస్ ఉండడంతో నేను అందుకున్నాను అనమాట. సో అందులో ఒకటి నాకు చాలా ఇష్టమైన బోనాల పండుగ ఫ్రెండ్స్. యాక్చువల్లీ చూడండి ఎలా ఉందో. తిరుపతమ్మ తల్లిదైతే యాక్చువల్లీ తెలంగాణ కాదు ఫ్రెండ్స్, ఆంధ్ర అనమాట.
ఇంకా ఇక్కడ నుంచి అయితే ముందుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. రెండు ప్లేస్లలో అయితే ఆగుతాము, ఎందుకంటే మైసమ్మ తల్లి ఉంటుంది అండ్ బొడ్రాయి ఉంటుంది అనమాట. ఇంకో కొద్ది దూరం వెళ్తే అక్కడ కొబ్బరికాయ కొట్టే వాళ్ళు కొడతారనమాట. ఇది మైసమ్మ తల్లి, ఇదేమో బొడ్రాయి అనమాట. ఇక్కడ కూడా చాలా మంది ఆగుతారు, చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ నుంచి అయితే ఇదే టెంపుల్ ఫ్రెండ్స్. టెంపుల్ దగ్గర బాగా డెకరేషన్ చేశారనమాట. పెళ్లి జరిగింది కదా అమ్మవారిది శుక్రవారం రోజు. సో ఇక్కడైతే పోతురాజు అనమాట. అక్కడ చాలామంది కోడిని కోసేవాళ్ళు కోడు, మేకను కోసేవాళ్ళు మేకలు కోస్తారనమాట. ఆ రోజు నాన్ వెజ్ చాలామంది తీసుకుంటారు. సో మేమైతే అక్కడ రోడ్డు పై నుంచి వస్తున్నాం చూడండి. మాదైతే చాలా పెద్ద ఊరు ఫ్రెండ్స్. ఫోర్ సైడ్స్ ఉంటుంది అనమాట. సో అటు సైడ్ వాళ్ళమైతే మేము వస్తున్నాము. మార్నింగ్ వేరే సైడ్ వాళ్ళు వచ్చి వెళ్ళే ఉంటారు. ఏ టైంలో కుదిరితే ఆ టైంలో వాళ్ళైతే వచ్చేసి వెళ్తారనమాట. సో మా బాబు అయితే వాళ్ళ డాడీని చూడగానే పరిగెత్తుకుంటూ వస్తున్నాడు అనమాట. ఇంకా ఈ విధంగా అయితే లోపలికి వస్తాము. వచ్చిన తర్వాత.
గుడి దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. తర్వాత ఇంకా గుడి చుట్టూ అయితే డముకులతోటి మూడు రౌండ్లు తిరగాలన్నమాట. ఇలా తిరిగే టైంలో ఇద్దరికి అమ్మవారు అయితే ఒళ్ళు నిండుకుంది. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు, మా హస్బెండ్ ఇక్కడే ఉండి తీశారనమాట. సో మూడు రౌండ్లు తిరిగిన తర్వాతకి మనం కుండలో తీసుకెళ్ళిన ప్రసాదం నైవేద్యం ఉంది కదా ఫ్రెండ్స్, అదైతే అమ్మవారికి చూపించాలన్నమాట. చూపించి అక్కడ అయ్యగారితో అక్షంతలు వేసుకొని బయటికి రావాలి.
Hello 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 hello.
చూడండి ఫ్రెండ్స్, గుడి చుట్టూ తిరిగేదైతే తీశారు. మా హస్బెండ్ నేను తీయలేదు అనుకున్నా, అంటే యాక్చువల్లీ తీయలే ఫ్రెండ్స్, ఇది లైవ్. సో లైవ్ పెట్టారంట, నాకు తెలియదు. త్రీ రౌండ్స్ తిరిగిన తర్వాత నేను అమ్మవారి లోపలికి వెళ్ళేసి దర్శించుకొని అక్షింతలు వేయించుకొని బయటకు వచ్చేసరికి మా హస్బెండ్ హాయ్ చెప్పు నేను లైవ్ పెట్టా అనేసి అన్నారు. సో అవునా అనేసి నేను ఫోన్ తీసుకునే వరకు అందరు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్, ఎవరు లేరు, ఒకటి ఇద్దరే ఉన్నారు. ఇంకా సర్లే అనేసి ఇక అక్కడికి వెళ్ళేసి అయితే ఇక దండం పెట్టుకున్నాం అనమాట. పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టేసి ఇంకా దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా బయట ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరికాయ కొడదామని అయితే నిల్చున్నాను. యాక్చువల్లీ నాకైతే ఫస్ట్ టైం కొబ్బరికాయ పలగదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అనమాట నాకు కొట్టగానే కొబ్బరికాయ పలిగింది. అస్సలు నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. సో అందరూ బాగుండాలి స్వామి, ఇంకా నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలని మొక్కుకున్నాను. సో నేను ఎందుకో తెలియదు వెంటనే పలిగింది అనమాట ఒక్క దెబ్బతోటే. I'm so happy friends. And video నచ్చితే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో వీడియోని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ఇలా జరుగుతుంది, మీ దగ్గర ఎలా జరుగుతుందో కూడా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thank you thank you.